హాయ్, అందరూ బాగున్నారా? కంద కోడిగుడ్లు పులుసు అండి. మా గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ అండి ఈ పులుసు. తినలేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, అంత బాగుంటుందండి. దీంట్లో ఎండు రొయ్యలు వేసుకుని చేసుకున్న చాలా బాగుంటుంది. ఈరోజు నేను గుడ్డు కంద పులుసు పెడుతున్నాను. రెసిపీ చూసేయండి. ముందుగా కందనైతే పైన పొట్టు తీసి ముక్కల కింద కట్ చేసుకోవాలండి. మనం స్టవ్ మీద అలాగే గుడ్లను కూడా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెతో నీళ్ళు తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉప్పు పసుపు వేసుకుని కట్ చేసుకున్న కంద ముక్కలను కూడా వేసుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే చింతపండును కూడా నానబెట్టుకోవాలి పులుసుకు సరిపడి. అలాగే కొంచెం మసాలా రెడీ చేసుకోవాలండి. నేను రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. మసాలాలకి అయితే ఒక స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, నాలుగు ఐదు లవంగాలు, రెండు దాల్చిన చెక్కలు సరిపోతుందండి. ఎక్కువ మసాలా అవసరం ఉండదు దీనికి. మొత్తం ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, అలాగే ఈ మసాలాలు కూడా పేస్ట్ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా కోడిగుడ్లు కూడా పొట్టు తీసుకుని పక్క పెట్టుకోవాలండి. కంద ముక్కలు కూడా నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. కనవ ట్వంటీ పర్సెంట్ పులుసులో ఉడుకుతుందండి. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాక స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని పొట్టు తీసుకున్న గుడ్లని వేయించుకుని పక్కన పెట్టుకుని, అలాగే తాలింపు కోసం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేగాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవిని అవి వేసుకుని బాగా మగ్గనిచ్చి పులుసుకు సరిపడే ఉప్పు కారం కూడా వేసుకుని బాగా మగ్గనిచ్చుకోవాలి. చింతపండు రసం కూడా నానబెట్టుకున్నాం కదా, దాన్ని పులుసు కింద తీసేసుకుని కొన్ని వాటర్ పడితే పోసుకుని పులుసు మూత పెట్టుకుని పులుసును అయితే బాగా మరగనిచ్చుకోవాలండి. అలా మరిగిన దాంట్లో మనం ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న కంద ముక్కలు, కోడిగుడ్లు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. పులుసు బాగా మరిగాక కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. కంద కోడిగుడ్లు పులుసు అయితే రెడీ అయిపోతుంది. చూడటానికి ఎంత టెంప్టింగ్గా ఉంది కదండి, తింటే కూడా చాలా బాగుంది. మా గోదావరి జిల్లాలో కంపల్సరీ చేసుకుంటామండి ఈ పులుసు. చేపల పులుసు కంటే ఎక్కువగా ఇష్టంగా తింటాము. వేడి వేడి దానికన్నా ఒక పూట ఆగి తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మీకు ఎలా అనిపించిందో ఈ కర్రీ గురించి అయితే కామెంట్స్ చేయండి. ఇంకా ఎంతమంది కంద కోడిగుడ్లు పులుసు తిన్నారా అన్నది కూడా కామెంట్ చేయండి. కూర అయితే అదిరిపోయిందండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు ప్లీజ్.